Hi viewers, welcome to Vision5TV. ఇండస్ట్రీలో చాలా మంది ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్నారు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉండే కపుల్స్ కూడా విడిపోతున్నట్లు ప్రకటిస్తూ షాక్ ఇస్తున్నారు. మొన్నటి వరకు సమంత, నాగ చైతన్య ఇండస్ట్రీలో క్యూట్ కపుల్స్ లాగా ఉండేవారు. ఏమైందో తెలియదు, వీరు విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. అటు కోలీవుడ్ లోనూ ధనుష్, ఐశ్వర్యలు కూడా విడిపోతున్నట్లు ప్రకటించి అభిమానులకు షాక్ ఇచ్చారు. ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో క్రేజీ కపుల్ aishwarya, abhishek bachchan విడిపోతున్నట్లు ప్రచారం అయితే జరుగుతోంది. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. Aishwarya Rai కెరియర్ పీక్ స్టేజ్ లో ఉండగానే బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ కుమారుడు abhishek bachchan ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇక పెళ్లి తర్వాత కూడా సినిమాలు చేస్తూ బిజీ బిజీగా మారిపోయింది. అయితే ఇదిలా ఉంటే aishwarya rai, abhishek bachchan మధ్య మనస్పర్ధలు వచ్చాయని త్వరలోనే వీరు విడిపోతున్నారంటూ ప్రచారం జరుగుతోంది. abhishek, aishwarya ఇద్దరు అందుకే విడివిడిగా ఉంటున్నారని రూమర్స్ వస్తున్న క్రమంలో స్కూల్ డే ఈవెంట్లో abhishek bachchan కూతురు ఆరాధ్య ఐశ్వర్యతో పాల్గొంది. బిగ్ బీతో కలిసి ప్రో కబడ్డీ ఆటను చూసేందుకు కూడా రావడంతో ఆ తర్వాత విడాకుల రూమర్కు బ్రేక్ పడింది. కొన్నాళ్లకు మళ్లీ విడాకుల వార్తలు వచ్చాయి. ఓ ఈవెంట్లో abhishek bachchan మళ్లీ పెళ్లి ఉంగరం ధరించకుండా రావడం వల్ల ఈ పుకార్లు వెలువెత్తాయి. దీంతో అందరూ వీరిద్దరు విడిపోతున్నారు కాబట్టి అలా చేశాడని అనుకున్నారు. ఈ క్రమంలో మళ్లీ aishwarya rai, abhishek bachchan వార్తలు వెలువెత్తుతున్నాయి. దానికి కారణం abhishek bachchan తన ఇన్స్టాగ్రామ్ లైఫ్ ఫెయిల్యూర్ పోస్ట్ పెట్టడమే అని తెలుస్తోంది. అభిషేక్ అలా పోస్ట్ పెట్టడంతో విడాకులపై హింట్ ఇచ్చాడని అంతా అనుకుంటున్నారు. abhishek bachchan పోస్ట్లో పరాజయ భయం కలలను నాశనం చేస్తుంది, కానీ ఆ ఓటమి నుంచి నేర్చుకుంటే కలలు నిజమవుతాయంటూ రాసుకొచ్చారు. దీంతో ఈ జంట విడాకుల వార్తలు మళ్ళీ బాలీవుడ్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక పెళ్లైన 17 ఏళ్లకు ఈ జంట విడిపోతుందంటూ వార్తలు వస్తున్నాయి. ఇందులో నిజమెంత అనేది తెలియదు, కానీ ఈ న్యూస్ తెలుసుకున్న ఐశ్వర్య, అభిషేక్ ఫ్యాన్స్ మాత్రం ఆందోళనకు గురవుతున్నారు. ఇక aishwarya rai విషయానికి వస్తే వరుస సినిమాలతో బిజీగా ఉంది. మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన పొన్నియన్ సెల్వన్ చిత్రంతో మళ్లీ ఫామ్లోకి వచ్చిన ఐశ్వర్య చిరంజీవి విశ్వంభరలో నటించనుందని ప్రచారం జరుగుతోంది. ఇక సౌత్ సినిమాలతో పాటు పలు బాలీవుడ్ చిత్రాలను ఐశ్వర్య నటిస్తోంది. abhishek bachchan ఇటీవల గూమర్ చిత్రంతో వచ్చాడు. ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.